Hi friends, welcome to Bulls Rider Srikanth YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం అన్న. సరికొత్త గిత్తల షెడ్ వీడియో దగ్గరికి అయితే రావడం జరిగిందన్న. ఈ యొక్క షెడ్ వీడియో వచ్చేసి పెద్దింటి నాగేశ్ అన్న గారు, ఉత్తనూరు గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం. వారు ఇప్పుడిప్పుడే ఈ ఫామ్లోకి అయితే వస్తున్నారన్న. మరి వారి దగ్గర అయితే రెండు గిత్తలు ఉన్నాయి. ఆ యొక్క రెండు గిత్తలు కూడా ఏ విభాగంలో ఆడుతున్నాయో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామన్నా. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. మరి వారి దగ్గర అయితే రెండు రెండు పళ్ళ గిత్తలు అయితే రెండు గిత్తలు అయితే ఉన్నాయన్న. మరి ఆ యొక్క రెండు పళ్ళ గిత్తలు అయితే ఉన్నాయి. రెండు పళ్ళ గిత్తలు కూడా ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే తెలియజేయండి. నెక్స్ట్ ఏ సెట్ వీడియో కాల్లో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. పెద్దింటి నాగేశన్న గారు, ఉత్తనూరు గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం అన్న. ఆ యొక్క రెండు రెండు పళ్ళ విభాగంలో మంచి బహుమతులు సాధించి ఆ యొక్క పెద్దింటి నాగేశన్న గారికి మంచి పేరు తేవాలని కోరుకుంటూ మంచి మంచి షెడ్ వీడియోలతో మీ ముందుకు వస్తా. నెక్స్ట్ ఏ షెడ్ వీడియో కావాలో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఆ యొక్క గిత్త ఎలా వస్తుందో చూడండి. ఆ యొక్క గిత్త ప్లేస్కి అయితే ఆ యొక్క గిత్తనే పోతుంది. ఈ యొక్క షెడ్ వీడియో ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టేయండి. రెండు రెండు పళ్ళ గిత్తలన్న ఈ యొక్క గిత్తల shed video. Okay, thank you for watching.